ప్రభుత్వంతో పని చేయించుకోవడం మన హక్కు. మన హక్కు. ఆ హక్కును లంచంతో కొనద్దు, లంచంతో కొనద్దు.
చిరు చెయ్యేస్తే చినిగి చినిగి చాటైపోద్ది, చీకటంతా వెలుగైపోద్ది. కనిపిస్తే అరాచకం, స్క్రీన్ మీద చిందేస్తే అభిమానుల ఒంట్లో కరెంటు ప్రవాహం. డైలాగులు చెప్తుంటే, ఫైటింగులు చేస్తుంటే అదో ప్రభంజనం. Megastar Chiranjeevi వాల్ పోస్టర్ పడితే చాలు రికార్డుల మోతే, వంద రోజులు గ్యారంటీ. బాలీవుడ్, కోలీవుడ్ ఇలా ఏ ఇండస్ట్రీ చూసుకున్నా నెంబర్ వన్ స్థానం మారిపోతూనే ఉంటుంది. ఒక్క తెలుగు ఇండస్ట్రీలో మాత్రమే గత మూడు దశాబ్దాలుగా నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్న hero ఎవరన్నా ఉన్నారంటే అది మన megastar chiranjeevi మాత్రమే. భారతదేశ వ్యాప్తంగా ఇదొక రికార్డ్. రెండు వేల ఇరవై నాలుగు మెగా ఫ్యామిలీకి బాగా కలిసొచ్చినట్లే ఉంది. తనయుడు ramcharan నటించిన triple R success, janasenani Pawan Kalyan hundred percent strike రేటుతో డిప్యూటీ సీఎంతో పాటు కీలక మంత్రి పదవులు చేపట్టి తెలుగు రాష్ట్రాలలో సంచలనం సృష్టించగా, nagababu కూతురు konidela niharika నిర్మించిన కమిటీ కుర్రోళ్ళు ఇండస్ట్రీ హిట్గా నిలిచింది.
ఆ, ఈ సంవత్సరం మా ఫ్యామిలీకి చాలా అద్భుతంగా ఉన్న ఇయర్. మా చరణ్ మా చరణ్ అన్న సినిమా ఆస్కర్స్కి వెళ్ళింది. మా పెద్దనాన్నకి పద్మవిభూషణ్ వచ్చింది. మా బాబాయ్ డిప్యూటీ సీఎం అయ్యారు. అలాగే ఈ సంవత్సరం నేను కూడా నా ఫస్ట్ ఫీచర్ ఫిలిం లాంచ్ చేశాను. అదే ఊపుతో హిట్ చేసేయండి రా ప్లీజ్.
chiranjeevi పుట్టినరోజు ఆగస్టు ఇరవై రెండు మాత్రం మెగా ఫ్యామిలీకి, మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ కు పండగే. అన్నదానం, రక్తదానంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో chiranjeevi గారి అభిమానులు చేస్తున్న కోలాహలం అంతా ఇంతా కాదు. chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే ఆయన జీవితంలో ఎదురైన కొన్ని కీలక విషయాలు మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు ఆంధ్రప్రదేశ్లోని మొగల్తూరులోని వెంకట్రావు అంజనాదేవి దంపతులకు జన్మించారు chiranjeevi. తాత జిఆర్కే నాయుడు శివభక్తుడు కావడంతో తన మనవడికి శివశంకర వరప్రసాద్ అనే పేరుని నామకరణం చేశారు. తండ్రి మాత్రం chiranjeevi గారిని పోలీస్, అమ్మ డాక్టర్ని చేయాలని కలలుగనేవారు. అందుకనుగుణంగానే chiranjeevi ని ఒంగోలులో ఉన్న సిఎస్ఆర్ శర్మ కాలేజీలో బైపీసీ చదివించారు. chiranjeevi గారు ఇంటర్మీడియట్ చదువుతున్న సమయంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో pawankalyan జన్మించారు. chiranjeevi కి nagababu, pawankalyan వంటి తమ్ముళ్లతో పాటు విజయదుర్గ, మాధవి అనే ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు. ఇంటర్ అయ్యాక మొగల్తూరులో ఉన్న అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటూ నర్సాపూర్లోని వైఎన్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. ఎన్సీపీలో ఉంటూనే అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ముందు మన రాష్ట్రం తరపున ప్రదర్శన కూడా ఇచ్చారు. chiranjeevi పదవ తరగతి నుంచి స్కూల్లో నాటకాలు వేస్తూ అందరి చేత ఔరా అనిపించాడు.
బీకాం పూర్తి చేసిన తర్వాత సినిమాల్లో వెళ్లాలన్న ఆలోచనను తండ్రి దగ్గర వ్యక్తం చేయగా ఆయన నిరాకరించడంతో మద్రాసు వెళ్లి ఐసీయూడబ్ల్యూఏ కోర్సు పూర్తి చేస్తానని చెప్పారు. చదువుకోవడానికే కనుక వారు సంతోషంగా chiranjeevi గారిని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మద్రాసు పంపించారు. పన్నెండు రూపాయల యాభై పైసలు చెల్లించి మరొకరితో రూమ్ షేర్ చేసుకుని స్నేహితులతో ఉంటూ ఉదయం కాలేజీకి, సాయంత్రం నటనపై శిక్షణ, డాన్స్ నేర్చుకుంటూ ఆడిషన్స్ ఇస్తూ ఉండేవాడు. తన రూమ్మేట్ సుధాకర్ కు రెండు సినిమా అవకాశాలు రాగా అందులో ఒక సినిమాను chiranjeevi చేత చెయ్యమని డైరెక్టర్ను కోరగా ఆయన అంగీకరించడంతో chiranjeevi మొదటి సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పునాది రాళ్లు స్నేహితుడు సహాయంతో చేశారు. కానీ మొదటిగా రిలీజ్ అయిన సినిమా మాత్రం ప్రాణం ఖరీదు. ఇంకా అక్కడి నుంచి chiranjeevi వెనుతిరిగి చూసుకోలేదు. ఏ క్యారెక్టర్ అయినా సరే ఒప్పుకుని ప్రాణం పెట్టి చేసేవారు. మన ఊరి పాండవులు చేస్తున్న సమయంలో పొలం పని ముగించుకుని ఇంటి లోపలికి వెళ్లే సన్నివేశంలో చెమటలు పట్టినట్లు ముఖానికి నీళ్లు చల్లుకుని ఒంటి మీద గడ్డి పరకలు వేసుకుని లోనికి వచ్చిన chiranjeevi ని గుర్తించిన కెమెరామన్ నివాస్, డైరెక్టర్ రాజ్ కుమార్ chiranjeevi గారిని ఎంతో మెచ్చుకున్నారట. chiranjeevi డాన్సింగ్ ని మెచ్చి పునాది రాళ్లు సినిమాలో డాన్స్ చేస్తూ పనిచేసే సీన్ ని డైరెక్టర్ క్రియేట్ చేశారు. ఆ సమయంలోనే స్క్రీన్ పైన మంచి పేరు గురించి ఆలోచిస్తుండగా chiranjeevi కి కలలో ఎవరో వెనుక నుంచి chiranjeevi అని పిలుస్తున్నట్లుగా అనిపించడంతో ఈ విషయాన్ని తల్లి ఆంజనాదేవికి తెలుపగా ఆంజనేయ స్వామి పేరు కావడంతో ఆ పేరును పెట్టుకోమని తల్లి సూచించారట. దీంతో వెండి తెర మీదకు chiranjeevi పేరుతో ఒక అద్భుతం ఆవిష్కృతమైంది. chiranjeevi పట్టుదల, డాన్సులు, ఇతర విషయాలు తెలుసుకుని అల్లు రామలింగయ్య తన కూతురు సురేఖనిచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన వివాహం జరిపించారు. chiranjeevi కి ramcharan తో పాటు శ్రీజ, సుస్మిత జన్మించారు. chiranjeevi సినిమాల గురించి చెప్పవలసి వస్తే ఖైదీకి ముందు, ఖైదీకి తర్వాత అని చెప్పవచ్చు. అప్పట్లో ఖైదీ సినిమా కోటి రూపాయలకు పైగా వసూలు చేసి వంద రోజులు ఆడి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఆ తర్వాత నెంబర్ వన్ స్థానం సాధించడానికి ఎక్కువ సమయం chiranjeevi గారికి పట్టలేదంటే అతిశయోక్తి లేదు. అభిలాష, ఛాలెంజ్, శుభలేఖ, ఆపద్ బాంధవుడు, రస్తుం, కొండవీటి దొంగ, కొండవీటి రాజా, చంటబ్బాయి, చాణక్య శపథం, గ్యాంగ్ లీడర్, ముఠామేస్త్రి, రౌడీ అల్లుడు నుంచి ఇంద్ర, శంకర్దాదా జిందాబాద్ వరకు తెలుగు రాష్ట్రాలలో రికార్డుల మోతే. ఆయన రికార్డ్ని బ్రేక్ చేయాలంటే మళ్ళా chiranjeevi సినిమానే రిలీజ్ అవ్వాలి అన్నంతగా వరుస పెట్టి ఇండస్ట్రీ హిట్లు కొట్టాడు.
యాక్షన్, కామెడీ, డాన్స్ ఇలా అన్ని జోనర్లలోనూ పై చేయి సాధించేశారు. కెరియర్ పీక్స్ లో ఉండగా రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరు నాడు సామాజిక న్యాయం చేయాలని ఇతర పార్టీలలో జాయిన్ అవ్వలేక సొంతంగా ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు chiranjeevi. ఆ సమయంలోనే pawankalyan కి యువరాజ్యం బాధ్యతలు అప్పజెప్పి రాజకీయ ఓనమాలు తమ్ముడికి నేర్పించారు. chiranjeevi ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్లినా ఇసుకేస్తే రాలనంత జనం. కానీ వాటిని ఓట్ల రూపంలో మార్చుకోవడంలో విఫలమయ్యారు. కుట్రలు, కుతంత్రాలతో ప్రజారాజ్యంను కూల్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు స్థానాలలో పోటీ చేస్తే పద్దెనిమిది స్థానాలు మాత్రమే వచ్చాయి. దీంతో రెండు వేల పది ఫిబ్రవరి ఆరున ప్రజారాజ్యంను కాంగ్రెస్లోకి chiranjeevi విలీనం చేసి కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ప్రజారాజ్యం ఫెయిల్యూర్స్ ఒక అనుభవంలాగా తమ్ముడు pawankalyan కి ఉపయోగపడింది అనడంలో సందేహం లేదు. ఓటమిలోని పాఠాలు నేర్చుకుంటూ రెండు వేల పద్నాలుగులో janasena పార్టీని స్థాపించారు పవన్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చక్రం తిప్పే స్థాయికి చేరుకుని ప్రస్తుతం డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, అటవీ శాఖ వంటి కీలక శాఖలను నిర్వహిస్తున్నారు. డిప్యూటీ సీఎంగా pawankalyan ప్రమాణ స్వీకారం రోజు అన్నయ్య కాళ్ళకి దండం పెట్టడం, మోడీతో కలిసి అన్నయ్య chiranjeevi ని పరిచయం చేస్తూ ఉన్నప్పుడు పుత్రోత్సాహంతో chiranjeevi pawankalyan బుగ్గను నిమిరిన సన్నివేశాలు ఎవరు మర్చిపోగలరు? ప్రజారాజ్యం తాలూకు చేదు అనుభవాలను తమ్ముడు pawankalyan రూపంలో chiranjeevi మర్చిపోయారు. రాజకీయాల్లో మాట అనిపించుకోవాలి, అందరితో తిట్లు పడాలి, శత్రువులు ఎక్కువ ఉంటారు. నాకు రాజకీయాలు సరిపడవు, కానీ నా తమ్ముడు pawankalyan మాత్రం అట్లా కాదు, మాట అంటాడు, అనిపించుకుంటాడు, అవసరమైతే ప్రత్యర్థుల తాట తీస్తాడు అంటూ రాజకీయ రంగాన్ని పవన్ కళ్యాణ్ను చూసుకోమని మళ్ళా వెండితెరకు వచ్చేశారు chiranjeevi.
తను తగినవాడు, తను అంటాడు, అనిపించుకుంటాడు. సో అలాంటి వాళ్ళకి ఎస్ మీరందరూ ఉన్నారు. అందరి సహాయ సహకారాలు ఆశీస్సుతోటి ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం చూస్తాం అత్యున్నతమైన స్థానంలో.
chiranjeevi చేసిన నూట యాభైవ cinema Khaidi number one fifty Telugu రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా సంచలనాలు సృష్టించింది. వంద కోట్లకు పైగా కలెక్ట్ చేసి ఇప్పటికీ నేనే నెంబర్ వన్ అంటూ కుర్ర హీరోలకు సవాల్ విసిరారు chiranjeevi. సైరా నరసింహారెడ్డి, ఆచార్య సినిమాలలో ఆయన నటనతో ప్రేక్షకులను మెప్పించగా గాడ్ ఫాదర్ వాల్తేరు వీరయ్యతో ఇండస్ట్రీ లెక్కలు తిరగరాశారు. ఇప్పుడు విశ్వంభర సినిమాతో సంక్రాంతికి మన ముందుకు వస్తున్నారు. ఇంకా ఆయన సేవా కార్యక్రమాల గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. I bank, blood బ్యాంకులతో పాటు కోవిడ్ సమయంలో ఆక్సిజన్ సిలిండర్లను, అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో పేద ఆర్టిస్టులకు నిత్యావసర వస్తువుల పంపిణీ, ఇలా చెప్పుకుంటూ పోతే అంతే లేదు. దాసరి నారాయణరావు గారి తరువాత సినిమా ఇండస్ట్రీకి పెద్ద దిక్కయ్యారు.
Telugu రాష్ట్రాల్లోని ప్రభుత్వాలతో సత్సంబంధాలు కలిగి ఉండి ఇండస్ట్రీకి ఏ ఆపద వచ్చినా నేనున్నాను అంటూ ఒక అడుగు ముందుకు వేస్తారు chiranjeevi. సినిమా టికెట్ల విషయంలో జగన్ ప్రభుత్వంతో చొరవ తీసుకుని ముందుకు వచ్చిన chiranjeevi తీరును ఎవరు మర్చిపోతారు? టాలెంట్ ఉన్న చిన్న ఆర్టిస్టులను, చిన్న సినిమా హీరోలను ప్రోత్సహిస్తూ ఎవరేమన్నా పట్టించుకోకుండా అందరినీ కలుపుకుంటూ పోతున్న అజాత శత్రువు మన అన్నయ్య chiranjeevi. అభిమానులు ముద్దుగా అన్నయ్య అంటూ పిలుచుకునే పద్మభూషణ్, పద్మ విభూషణ్ megastar chiranjeevi పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తూ మాటల్లో కాకుండా చేతల్లో ఇండస్ట్రీ పెద్దన్న పాత్ర పోషిస్తున్న chiranjeevi గారికి DEEKSHAMEDIA తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే అన్నయ్య, we love you. మరిన్ని మంచి పాత్రలతో మా ముందుకు రావాలని ఆశిస్తున్నాం.